ఇప్పుడు దీనికి రీజన్ కి కారణం ఎవరు? నువ్వే. ఇదంతా ఎవడు మ్యానిపులేట్ చేశాడు? మీ ఆయనకి చెప్పుకోలేవా? ఒక రాత్రి అన్నం పెడుతూ చెప్పలేవా, ఏమండి ఇలా చేస్తుందండి, మళ్ళీ మీకు తెలిస్తే ఊరుకోరంట, ఆ అబ్బాయి ఏమో మ్యానిపులేట్ చేస్తున్నాడు, సరే ముందైతే పెళ్ళవనిద్దాము, నేను ఒక్కదాన్నే వెళ్తానండి అని ఆయనకి చెప్పాలి కదా. తెలుసా ఆ విషయం? తెలీదు.
వాడు వస్తా వస్తా అంటున్నాడండి. ఇది అయిపోయినాక శ్రావణ
ఉండమ్మా
ఇంకో విషయం
మాసం శ్రావణ
తల్లే.
మేడం, ఇంకో విషయం
మాసం తీసుకెళ్ళిపోతాను.
ఏం చేసావు చెప్పు, పెళ్లి చేసి ఏం ముద్రిచ్చావు చెప్పు.
ఇంటికే తీసుకొచ్చాం కదండి. నైట్ డ్యూటీ చేసేది అమ్మాయి ఇంట్లోనే
అప్పుడు మీ ఆయన ఇంట్లోకి రానివ్వకపోతే మిమ్మల్ని ఎవరిని ఏం చేసేదానివి? ఎందుకు రానిస్తాడు? ఆయన ఇంట్లో ఆయనకి ఆయనకి నచ్చినట్టు జరగల. కూతురు మాట వినదు పోనీ, భార్య మాట వినపోతే ఎట్లా?
సంతకం అనుకున్నానండి, ఇంత అవుతుంది అనుకోలేదు. ఎవరు పెట్టడానికి రావట్లేదు.
అంటే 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 ఆయన ఏం చెప్పాడంటే మేడం, రిజిస్టర్ మ్యారేజ్ చేస్తే
పెళ్లి సంతకం ఏంటమ్మా? పెళ్ళి అంటే సంతకం పెడతామా?
మా అమ్మను ఒప్పించి,
మా అమ్మకి ఆ రిజిస్టర్ మ్యారేజ్ పెడితే మా అమ్మ నోరు మూసుకుపోద్ది అని చెప్పని చెప్తున్నాడు.
నానా వాళ్ళ గురించి మాట్లాడట్లా, ఈవిడ గురించి మాట్లాడుతున్నా, వీళ్ళిద్దరి గురించి మాట్లాడుతున్నా. వీళ్ళిద్దరికి ఒక బాండింగ్ ఉంది. ఇన్ని సంవత్సరాలు సముద్రం ఈదేశారు. ఆవిడ తుమ్మినా దగ్గినా ఆయన రెస్పాన్సిబిలిటీ, ఆయన తుమ్మినా దగ్గినా ఈవిడది రెస్పాన్సిబిలిటీ. మీరందరూ ఉంటారు వెళ్తారు, వేరే కాపురాలు, జీవితకాలం కలిసి ఉండాల్సింది వాళ్ళిద్దరు. ఆవిడ నమ్మక ద్రోహం చేసినట్టే కదా ఆయనకి. ఆయనకి స్టార్టింగ్ నుంచి తెలుస్తుంది ఇదేదో తేడాగా ఉంది వ్యవహారం అని. ఆయన అబ్జెక్ట్ చేస్తున్నాడు, ఆయన ఒప్పించుకోలేకపోతే ఎట్లా? పిల్ల జీవితం రేపు ఏదన్నా అవుతుంది, ఎవడు ఎవరు ఎవరు బాధపడతారు? మనందరికీ అమ్మాయి చుట్టం ఫ్రెండ్ ఇంతే, వాళ్ళిద్దరికీ పేగు తెంచుకున్న బంధం కదా.
Blood relation madam,
ఈవిడేదైనా కలబెట్టుకుని ఏడుస్తుందేమో, ఆయన గుండెలు పగులుతాయి, ఆయన బయట జెంట్స్ బయటపడలేరు.
blood relation madam.
ఇంత మోసం చేసి ఇంత చేశారేంటా అని.
వాడు తల్లిని ఒప్పించి రేపు శ్రావణ మాసం చేసుకుంటాను,
తల్లి ఇంకెప్పుడు కూడా ఏం జరుగుతున్నా ముందు మీ ఆయనే, నీకు ఫ్రెండ్ అయినా దేవుడైనా భర్త అయినా ఆయనకి షేర్ చేసుకుని ఆయనకి ఊ అంటేనే పనులు చేయి.
అంటే ఈవిడ కూడా అది ఏంటంటే మేడం, ఇందులో వాడు చెప్పే మాటలకి ఈమె కూడా నమ్మేసింది. ఒకటి ఎట్లా అంటే నమ్మేసింది మేడం.
నాన్న నమ్మమంటున్నాను, కూతురు పెళ్లి, కూతురు మాట వినట్లా, అతనే కావాలంటుంది, తప్పదు, ఏదో ఒకటి చేసి పెళ్లి చేసేయాలి, పరువు పోతుంది
ఆహా
మంచోడు మంచోడు
కాబట్టి.
అలా కాదు మేడం, వాడు ఆ సర్టిఫికెట్ పెట్టి, ఆ సర్టిఫికెట్ ఉంటే, అంటే సర్టిఫికెట్
అనేసారు అన్నాడండి. నమ్మిపిచ్చి మా అమ్మని ఒప్పిస్తాను.
మీరు టాపిక్ వేరే డైవర్ట్ చేస్తున్నారు.
లేకుండా ఇప్పుడు మేడం మేడం
నేను అడుగుతున్నది మీ సిస్టర్
లేదు
యా యా
గురించి కాదు, సంబంధం వాళ్ళిద్దరి బంధం గురించి మాట్లాడుతున్నా.
కరెక్ట్, అది
కాదబ్బా, ఆడెవడో బయట నుంచి వచ్చినోడిని నమ్ముతుంది మీ అమ్మ.
భర్తకి చెప్పాలి,
కాపురం చేసి తండ్రి భర్తను నమ్మదా?
భర్తకి చెప్పాలి కదా అని. ఎందుకంటే రేపు
భర్తకి చెప్పాలి కదా.
అది కరెక్ట్.
తేడా ఏదన్నా వస్తే వాళ్ళిద్దరూ కదా బాధపడాల్సింది
ఎవడు ఎవడో వచ్చి మూడేళ్ల నుంచి
వచ్చింది కదా
అని.
వచ్చినోడిని నమ్మితే
తేడా వచ్చింది, మనిషినే పోయింది.
ఆహా ఇప్పుడు
ఇంట్లో ఉన్న వాళ్ళని నమ్మాలి కదా.
అది నాకు చెప్పనే చెప్పలేదు.
ఇప్పుడు నాకు నాకు అదే కదా మేడం బాధ.
ఇప్పుడు కూతురు చచ్చిపోయాక తెలిసింది ఆ ట్రాఫిక్.
ఇప్పుడు ఏమైంది తర్వాత ఏమైంది?
ఇక పోలీస్ స్టేషను
చేసావు, తెచ్చావు ఇంటికి, ఏం చేసావు?
ఇంటికి తీసుకొచ్చినాక ఏమైంది?
ఇంటికే వచ్చింది మేడం, నేనే
ఇద్దరు ఇంటికి తీసుకొని
వచ్చినాక
తీసుకొచ్చింది బిడ్డ.
వచ్చారు.
ఆహా వాడు రాలేదు, వాడు వాడు వాడింట్లో మన
ఆహా రిజిస్టర్ మ్యారేజ్ చేసి వాడింట్లో వాడున్నాడు.
అదేంటి మరి ఎందుకు వచ్చి
ఇంట్లో మన పాపనే.
ఇంటికి తీసుకుపోవాలి.
ఎందుకు
అయితే వాడు ఏమన్నాడు, వచ్చి తీసు చేసుకెళ్తాను, శ్రావణ మాసం తీసుకెళ్తాను, సెప్టెంబర్లో చేసుకెళ్తాను, అక్టోబర్లో వస్తాం.
అప్పటికైనా మీ ఆయనకి తెలుసా?
తెలీదండి.
ఫ్రెష్ గా అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నావు.
అంటే పెళ్లి చేసుకొని తీసుకెళ్తాడు కదా నలుగురులో అన్నట్లు. అమ్మా ఇది నీ నమ్మకానికే కదా, నమ్మకం నమ్మకం నీ నమ్మకం గురి.
ఇంకా నలుగురులో ఏంటి రిజిస్టర్ మ్యారేజ్ చేసినాక మళ్ళీ నలుగురులో ఇంకో పెళ్ళి. అది రిజిస్టర్ మ్యారేజ్ అని నిజం, అది సినిమా సెట్టా?
లేదు, రిజిస్టర్ my certificate,
certificate ఉంది, నిజమే అది.
చూపించండి సార్ ఒకసారి.
ఇది మ్యారేజ్ సర్టిఫికేట్, ఇది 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 మా సిస్టర్ వాడు.
వాళ్ళ తల్లి చెల్లి అందరూ వెళ్ళేవాళ్ళండి.
అంటే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని చేసుకున్నాక
అంటే రిజిస్టర్ మ్యారేజ్ అయినాక గుడికి వెళ్ళి మళ్ళీ ఫొటోస్ దిగారా ఇది?
ఆ ముందు గుడికి గుడికి వెళ్ళామండి.
ఓకే
గుడికి వెళ్ళి ఉంగరాలు మార్చుకున్నారు.
ఓకే.
వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొచ్చాడు, వాళ్ళ అమ్మ వాడి చెల్లి అందరూ వెళ్ళి తిరిగేవాళ్ళండి. ఎక్కడికైనా ఫం ప్రోగ్రామ్కి వెళ్ళడానికి, ఏదైనా టెంపుల్స్కు, రామోజీ ఫిలిమ్స్
ఈ అమ్మాయిని కూడా ఫూల్ ఎలా చేశారంటే టెంపుల్స్ కి తీసుకెళ్ళేవాడు మేడం.
ఇదేంటి మీ సిస్టర్ బ్యాంక్ స్టేట్మెంట్సా?
Yes madam.
అతనికి సర్వ్ అతనికి సర్వ్ అయినవి అన్ని అడుగు సార్.
అంటే వాడు జాయిన్ అయిన కాడ నుంచి మా సిస్టర్ దగ్గర నుండి డబ్బులు ట్రాన్సాక్షన్స్ హిస్టరీ మొత్తం టూ థౌజండ్ ట్వంటీ సెప్టెంబర్ అమ్మ దగ్గర నుండి ఫిఫ్టీన్ ల్యాక్స్ తీసేసుకున్నాడు.
ఎంత డబ్బు వసూలు చేశాడు?
ట్వంటీలో
ట్వంటీలో జాయిన్ అయిన కొత్తలో.
ట్వంటీ అదే జాయిన్ అయిన నెల రెండు నెలలు అదే
ట్వంటీలో తెలియదు కదా అప్పటికి, ఏం అనుకోకుండా
అంటే
సెప్టెంబర్లో సార్ వీడు జాయిన్ అయినాక
అంటే ఆమె పేరు మీద పెట్టారు మీరు, ఆమె డ్రా చేస్తానికి ఎట్లా?
ఆహా అమ్మ మ్యారేజ్ కోసం అని చెప్పని దాబెట్టుకుంది,
ఇంట్లో పెట్టుకున్నా
అవును, ఇంట్లో క్యాష్ పెట్టు.
ఇంట్లో క్యాష్ పెట్టుకుంది. సడన్ గా ఇప్పుడు మూడు నెలలు అంటున్నాడు కదా, క్యాష్ లిక్విడ్ క్యాష్ మనకు ఉండాలి దానికన్నా అని చెప్పని ఇంట్లో పెట్టుకుని ఉంది. అది చిట్టేసి చిట్టేసి అమ్మ ఇంట్లో పెట్టుకొని ఉంది. ఆ ఫిఫ్టీన్ ల్యాక్స్ వీడు ఎలా అమ్మాయి దగ్గర నుండి ట్రాప్ చేసి తీసుకున్నాడంటే, అమ్మ మూడు నెలల్లో నేను పెళ్లి చేసుకుంటున్నాను, మూడు నెలల్లో నేను పెళ్లి చేసుకుంటున్నాను, ఇంట్లో పెట్టుకుంటే డబ్బులు రావు వేస్ట్గా.
ఎంతో కొంత పెళ్లి ఖర్చులకు డెవలప్మెంట్.
అది నేను ఇంతకుముందు వాళ్ళ బాబాయ్ ఎవరికో ఫార్టీని ఎయిటీ ల్యాక్స్ ట్రేడింగ్లో పెట్టి డబల్ చేసి ఇస్తాను, చేసి ఇచ్చాను అని చెప్పని మా అమ్మ దగ్గర నుండి ఫిఫ్టీన్ ల్యాక్స్ తీసుకెళ్ళి థర్టీ ఫిఫ్టీన్ ల్యాక్స్ని థర్టీ ల్యాక్స్ చేసిస్తాను మూడు నెలల్లో అని చెప్పనా అని మా సిస్టర్ దగ్గర చెప్పి పంపించి ఆ డబ్బులు వసూలు చేసుకున్నాడు మేడం.
ట్వంటీ వన్లో ఆయన రిటైర్మెంట్ అయిన డబ్బులు వచ్చింది మేడం.
నిజం కథలాగా లేదు, మా సినిమా కథలాగా ఉందా ఇది?
టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఈయన రిటైర్మెంట్ డబ్బులు వచ్చింది మేడం,
అమ్మ తర్వాత ఏమైంది? మీ అమ్మాయి ఇంట్లోనే ఉంది. నెక్స్ట్ ఏమైంది?
ఉన్నది మేడం. ఇక అక్టోబర్ నవంబర్ ఇక మా వీక్లీ వీక్లీ మంత్ మంత్ అంటున్నా టెన్ డేస్ ట్వంటీ డేస్.
మీ ఆయనకి ఎప్పుడు తెలుసు మీ అమ్మాయికి పెళ్ళయిందని?
ఇక ఇప్పుడు ఇక రీజన్గా ఈమె చనిపోయినాక అన్ని బయటపడింది మేడం.
అప్పటిదాకా దాచేసావు నువ్వు.
ఆరు నెలలు అయింది మేడం. వీడు తీసుకెళ్తాడని
జూన్లో మ్యారేజ్ అయింది. మీ అమ్మాయి ఎప్పుడు చనిపోయింది?
డిసెంబర్ థర్టీన్కు
థర్టీన్
అప్పుడు తెలుసు.
పదమూడో తారీఖున. ఎందుకు చనిపోయింది? ఎలా చనిపోయింది?
ఎలా చనిపోయిందంటే ఇక తీసుకెళ్ళమంటున్నాడు.
అంటే
పాప అడుగుతుంది, శ్రావణ మాసం వచ్చింది కదండి, ఆషాఢ మాసం అయింది, శ్రావణంలో వచ్చి తీసుకెళ్ళు చేసుకెళ్ళు, మీ అమ్మ వాళ్ళని రమ్మను, బొట్టు పెట్టి ఒక వారం పది రోజులు ఫస్ట్ ఎంగేజ్మెంట్ చేసి పదిహేను రోజులు పెళ్లి చేసుకుందామని అన్నాడు. అలాగే ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు
పెళ్ళైనాక అబ్బాయి మీ ఇంటికి వచ్చాడా? పెళ్ళైనాక అబ్బాయి మీ ఇంటికి వచ్చాడు?
పెళ్లి కాకముందు నుంచి వస్తా పోయేవాడు, మా బస్తీలోనే కారు దించేవాడు.
రాత్రిపూట్లు ఇంట్లో ఉండేవాడా?
ఆహా రాత్రుల్లో ఉండేవాడు కాదు, ఇట్లా వచ్చి అట్లా పోయేవాడు అండి.
మరి పెళ్ళయింది వాళ్ళ మధ్య ఫస్ట్ నైట్ అవి అన్నీ అరేంజ్ చేసావా?
ఏం లేదు ఏం లేదండి, నై డ్యూటీ ఇక్కడే మా మా
ఏం చేయలేదా?
అంటే వాడు ఒకటి ఏంటంటే ఇంట్లో వచ్చేవాడు, ఇంట్లో పడుకుంటాడని చెప్పని డోర్ వేసుకొని వాడు మా రూమ్ లోనే ఇంట్లోనే ఉండేవాడు.
ఇంట్లోనే చేసేదండి.
వస్తా పోతా డోర్ గీరు
ఇక పెళ్ళయింది కదమ్మా, వాళ్ళ మధ్య ఫిజికల్ రిలేషన్ ఉన్నా మనం చేయగలిగేది ఏం లేదు, ఎందుకంటే వాళ్ళిద్దరు భార్యాభర్తలు.
రాలేదండి. అంటే ఇట్లా బయట నుంచి బయట హాల్ నుంచి వచ్చి హాల్ నుంచి పోయేవాడండి, వచ్చి పోయేవాడు. నైట్ డ్యూటీ పాప ఇక్కడే మూడున్నర నుంచి ఒంటి గంట దాకా ఇక్కడే నైట్ డ్యూటీ చేసేదండి.
ఆరు నెలలు పోరాడింది.
పోరాడింది.
డిసెంబర్ పదమూడున ఏం జరిగింది?
అంతకు మంద ఇక బాబు ఫోన్ చేశాడండి అతను,
అబ్బాయి బాబు కదా వాడు.
అదే వాడు ఫోన్ చేశాడండి. చేస్తే ఈయన ఫోన్ వచ్చిందంటే నేను పక్కన రూమ్లో తీసుకెళ్ళి అడిగాను.
ఆ ముందు రెండు మూడు రోజుల ముందు నుంచి ఏమన్నా జరుగుతున్నాయా ఇంట్లో?
మెసేజ్లు అది జరిగేది తర్వాత నేను తర్వాత చెప్తాను.
చెప్పండి.
అయితే ఇక ఏం బాబు మూడు సంవత్సరాల నుంచి ఇలాగా చేస్తాండవు, ఆమె మ్యారేజ్ మ్యారేజ్ ఫీల్ అయిపోతాండది, దానికి అసలు రోగం వచ్చినట్లు అవుతుంది.
ఏం రోగం?
రోగం కాదండి, ఇదే ఫీల్ అయిపోతుంది, ఏడ్చుకుంటుంది, చెప్పట్లేదు, డిప్రెషన్లో అయిపోయింది.
అంటే ఆవిడ డిప్రెషన్ అయిపోతుంది.
రోజు అడుగుతుంది కదండి, మార్చి నెల నుంచి అడుగుతుంది వాళ్ళ ఆయన ఎప్పుడు సంవత్సరకం అయిందో, ఎప్పుడు చేసుకెళ్తావు, ఈ రెండు సంవత్సరాలు ఆగింది కదండి, టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఆగింది, తనకు ఓపిక లేదు, ఇంకా ఇది అయింది కదా చేసుకెళ్తాడని సంతోషం అయ్యి ఎప్పుడు ఎప్పుడు అని బట్టలు ఏదో ఒకటి తీసుకోవడం, అమ్మ అయిపోతుంది కదమ్మా, పది రోజులు అవుతుంది కదమ్మా, ఇరవై రోజులు అవుతుంది కదమ్మా, ఎంత టెన్షన్ పడకమ్మా, షాపింగ్ మేము పోతాము అలాగనేది. అమ్మ మనకు మద్రాసులో చుట్టాలు ఉన్నారు, అక్కడ ఉన్నారు రాజంపేటలో వీళ్ళది, కడప జిల్లాలో అంటే టూ డేస్లో నువ్వు పత్రికలు ఇచ్చేవచ్చమ్మా, ఎన్ని రోజులు ఇట్లా చెప్పుకుంటా వచ్చిందండి. ఇక తన వాళ్ళ నవంబర్ టెన్త్ కూడా వాళ్ళు విజయవాడ వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్ల అతను ముగ్గురు నలుగురు వెళ్ళారు. అమ్మ బర్త్డే పాపది నవంబర్ టెన్త్కు. అమ్మ రాకేష్ వాళ్ళ మమ్మీ వాళ్ళు పో పిలుస్తున్నంటే సరే వెళ్ళేది రామోజీ ఫిలిం సిటీ అని గుళ్ళకు గోపురాలకు వాళ్ళెంబడే వెళ్ళేది సార్.
వాళ్ళెంబడి వెళ్ళిందా? అంటే ఆవిడకి తెలుసు పెళ్ళయిందని, తెలియకుండా ఎందుకు వెళ్ళింది?
చాలా ఆహా తెలియదు సార్. అంటే ఎప్పుడు అప్పటి నుంచి వీళ్ళు పరిచయం అయినప్పటి నుంచి వాళ్ళ ఇంటికి కూడా వస్తా పోతా పోయేది
వాళ్ళకేం డౌట్ రాలేదా ఈ అమ్మాయి ఏమైనా కాబోయే కోడలేమో?
అన్నీ తెలుసండి. తెలిసాక మాకు ఫ్రెండ్ అని ఫ్రెండ్ అన్నప్పుడు ఇంటికి రోజు వస్తుంటే ఎందుకు రానిచ్చినారని అడగలేదండి.
వాళ్ళ ఇంట్లో ఈ అమ్మాయి వంట వండుతుంది, వాడు వాళ్ళ అమ్మ ముంగటనే తినిపిస్తుంది, దెబ్బ తగిలితే రాస్తది, ఏదో ఎక్కడో ఫ్రాక్చరు బెనికితే అవన్నీ చేస్తుంది.
అడగచ్చు కదండి, తినిపిస్తుంది, హాస్పిటల్కు బండి మీద తీసుకెళ్లేదండి. అది కాలు ఇరిగినప్పుడు మన అక్టోబర్లో వరకు ఉట్టిన ఉట్టి మామూలుగా యాక్సిడెంట్ అని అంటే ఏం కాలే, ఈ అమ్మాయి మా ఇంటి ముందైనా వాళ్ళ ఇంటి వాళ్ళ అమ్మ ముందే బండి మీద తీసుకెళ్ళి హాస్పిటల్కు తిప్పింది. వాళ్ళకు కూడా తెలుసు ఈ అమ్మాయి వస్తా పోతుంది వాళ్ళ ఇంటికి, వాళ్ళ చెల్లెలు వాళ్ళ అమ్మ కూడా వీళ్ళందరూ. నేను వాళ్ళతో
అంటే మేడం
ఇప్పుడు ఆ వన్ ఇయర్ లో ఆ అమ్మాయి ఆడపడుచుకి ఏమైనా సంబంధాలు చూసారా?
కూడా ఎప్పుడు నేను పోలేదండి.
ఏం?
వాళ్ళు ఇక చెప్పడం కానీ సంబంధాలు రావడము, మళ్ళీ విచ్చలు విడిగా వెళ్ళిపోవడము, ఈ అమ్మాయి పెళ్ళి అనేటప్పుడు వాళ్ళ చెల్లె పెళ్ళి అనడం, ఇక అంతవరకు ఇక అదే
అంటే అంటే ఎప్పుడైతే అమ్మ అడుగుతుందో ప్రెషరైజ్ చేసి అడిగేటప్పుడు మా సిస్టర్ పెళ్ళైనా మా సిస్టర్ చెల్లి ఫస్ట్ పెళ్లి చేస్తాను, ఆ తర్వాత మనం పెళ్లి చేసుకుందాం
వాళ్ళకి టెన్ డేస్లో
అని ఇట్లా
సో ఇప్పుడు
అయిపోతే తర్వాత చేసుకుందాం అని.
పోస్ట్పోన్ చేయడం మేడం.
ఇలా ఇది ఎట్లా అయిందంటే టూ ఇయర్స్ పోస్ట్ పోన్ అవడం వల్ల మీ pressure పెరిగి టూ అండ్ హాఫ్ ఇయర్స్కి ఇక తప్పక అదేదో మ్యానిపులేటెడ్గా రిజిస్టర్ మ్యారేజ్ అయితే చేసుకున్నాడు.
టూ అండ్ హాఫ్ ఇయర్
తర్వాత మళ్ళీ డ్రాగన్ అంటే మీ ప్రెజర్ తట్టుకోలేక చేసుకున్నాడే తప్ప రియల్గా చేసుకునే ఉద్దేశం వాడికి లే.
ఈ లోపల అన్ని పైసలు రెడీ
లేదు అంటే ఆ జస్ట్ మేడం వీళ్ళిద్దరిని
తర్వాత మళ్ళీ లోపు అమ్మాయిని ఆల్రెడీ మాక్సిమం ఫైనాన్షియల్గా వాడేసుకున్నాడు కాబట్టి చేసుకోకపోతే
చాలా.
నమ్మించడానికే ఆ రకం చేశాడు మేడం.
కేసు పెడతదేమో అన్న భయంతో ఆ అమ్మాయి బిఫోర్ మ్యారేజ్ పెట్టే కేసు కంటే ఈ కేసులు బెటర్ రా బాబు అనుకుని పెళ్లి చేసేసుకున్నాడు.